Watch Kannappa on June 27th at your nearest theatres.
YCP అధినేత జగన్ పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటన తీవ్ర వివాదాస్పదమవుతోంది. ఈ పర్యటనలో సింగయ్య అనే వ్యక్తి మృతి చెందడం తీవ్ర కలకలం రేపింది. జగన్ వాహనం కింద పడి సింగయ్య మృతి చెందినట్టు వీడియోలు వైరల్ అవుతున్నాయి. వీడియోల ఆధారంగా పోలీసులు వైసీపీ అధినేత జగన్ ను ఈ కేసులో నిందితుడిగా చేర్చారు. అలాగే YS Jagan bullet proof car seize చేశారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్ ను నల్లపాడు పోలీసులు నోటీసులు జారీ చేశారు. సింగయ్య మృతి కేసును దర్యాప్తు చేస్తున్న పోలీసులు ఈ కేసులో ఏటుగా ఉన్న వైఎస్ జగన్ కు నోటీసులు ఇవ్వాలని నిర్ణయించారు. ఈ క్రమంలోనే తాడేపల్లిలోని వైసీపీ కార్యాలయానికి వెళ్లిన పోలీసులు అక్కడ పార్టీ కార్యాలయ ప్రధాన కార్యదర్శి అప్పిరెడ్డికి నోటీస్ అందజేశారు. అలాగే సింగయ్య మృతి కేసు విచారణలో భాగంగా ప్రమాదానికి కారణమైనట్టుగా చెబుతున్న వాహనాన్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ నోటీసులపై వైఎస్ జగన్, వైసీపీ ఎలా స్పందిస్తుంది అనేది వేచి చూడాల్సిందే. ఇటీవల వైఎస్ జగన్ రెంటపాళ్ల పర్యటన సందర్భంగా చీలి సింగయ్య మృతి చెందిన సంగతి తెలిసిందే. ఇందుకు సంబంధించి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సింగయ్యను ఓ ప్రైవేట్ వాహనం ఢీకొట్టినట్టుగా ప్రాథమికంగా అనుమానించారు. అయితే చీలి సింగయ్యను జగన్ ప్రయాణిస్తున్న వాహనం ఢీకొట్టినట్టుగా ఓ వీడియో వైరల్ గా మారిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పోలీసులు ఈ కేసులో సెక్షన్లు మార్చారు. ఈ కేసులో A1 గా జగన్ వాహనం నడిపిన డ్రైవర్ రమణారెడ్డిని, A2గా వైఎస్ జగన్ ను, A3గా జగన్ వ్యక్తిగత కార్యదర్శి నాగేశ్వర్ రెడ్డి, A4గా వైవి సుబ్బారెడ్డి, A5గా పేర్ని నాని, A6గా విడదల రజని తదితరులను చేర్చారు. ఇందుకు సంబంధించిన వివరాలను గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మీడియాకు వెల్లడించారు. ఇక మరోవైపు చీలి సింగయ్య మృతికి కారణమైన మాజీ సీఎం జగన్ ఫార్చునర్ వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. జగన్ వాహనాన్ని స్వాధీనం చేసుకునేందుకు మంగళవారం సాయంత్రం ప్రత్తిపాడు, తాడేపల్లి సీఐలు నల్లపాడు ఎస్ఐ తాడేపల్లిలోని ఆయన నివాసానికి వెళ్లారు. ఇద్దరు వీఆర్ఓల సమక్షంలో పంచనామా చేసి ఆ పత్రాన్ని వైసీపీ కార్యాలయ కార్యదర్శి ఎమ్మెల్సీ అప్పిరెడ్డికి అందించి AP 40 DH 2349 Fortuner వాహనాన్ని స్వాధీనం చేసుకుని గుంటూరులోని నల్లపాడు పోలీస్ స్టేషన్కు తరలించారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.